భారతదేశంలో వేల సంవత్సరాలుగా చీర వాడుకలో ఉంది. అయితే చీరలు రాకముందు ప్రాచీన కాలంలో కుట్టిన చీర కంటే చుట్టుకునే వస్త్రాలే ఎక్కువగా ఉండేవి. ఉదాహరణకు మీరు ఫోటోలో చూస్తున్న ఈ వస్త్రాన్ని ఉత్తరీయం అప్పర్ క్లాత్ అని పిలుస్తారు. అలాగే తలపై ముసుగు వేసుకునే వస్త్రాన్ని ఓడ్ని హెడ్ కవరింగ్ స్కార్ఫ్ అని పిలుస్తారు. ఇవి చీరలు రాకముందు ఆడవాళ్లు ధరించిన వస్త్రాలు. ఇవే క్రమేణా చీరగా రూపాంతరం చెందాయి. చీరలతో పాటు వీటిని కూడా సాంప్రదాయ వస్త్రాలుగానే పరిగణిస్తారు. అయితే ఇవి చూడడానికి బికినీలా ఉండడంతో వీటిని చాలా మంది సాంప్రదాయ వస్త్రాలు కాదని వాదిస్తుంటారు. ఈ ఉత్తరీయం, ఓడ్ని అనే వస్త్రాలలో శరీరం కొంచెం కనిపించినప్పటికీ ఇవి శరీరాన్ని దాచుకునే ఉద్దేశంతోనే తయారు చేయబడ్డాయి. అయినప్పటికీ శరీరంలో మేజర్ పార్ట్ అనేది వస్త్రాలు కప్పి ఉంటాయి. కానీ బికినీలు అలా కాదు. వీటికి శరీరంలో ఎక్కువ శాతం బయటకు కనిపిస్తుంది. అలాగే ఇవి కనిపించాలి, ఫ్రీగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఫ్రాన్స్ లో ఈ బికినీలను రూపొందించారు. అందుకే బికినీలను, జీన్స్లను సాంప్రదాయ వస్త్రాలుగా పరిగణించరు. మరిదండి, మీకు ఇది అర్థమయ్యిందనే అనుకుంటున్నాను.